మన కులం మానవ కులం, మన మతం మానవత్వం. మన కులం మానవ కులం, మన మతం మానవత్వం. మనకున్నది మనకున్నది మనుగడలో సమానత్వము. మన కులం మానవ కులం, మన మతం మానవత్వం. మనకున్నది మనకున్నది మనుగడలో సమానత్వము. మన కులం మానవ కులం. జాతి బంతి భేదాలను చేరనీక మనమంతా, జాతి బంతి భేదాలను చేరనీక మనమంతా సమత మమతలతో సమాజాన్ని నిలుపుదాం. సమత మమతలతో సమాజాన్ని నిలుపుదాం, నవ సమాజాన్ని నిలుపుదాం. మన కులం మానవ కులం, మన మతం మానవత్వం. మనకున్నది మనకున్నది మనుగడలో సమానత్వము. మన కులం మానవ కులం. భారతదేశం నీదేనోయి, భారతదేశం నాదేనోయి, భారతదేశం నీదేనోయి, భారతదేశం నాదేనోయి. మనమంతా ఒకే జాతి, మనదంతా ఒకే రీతి. మనమంతా ఒకే జాతి, మనదంతా ఒకే నీతి. అదే అదే భరత జాతి, అదే అదే భరత జాతి. మన కులం మానవ కులం, మన మతం మానవత్వం. మనకున్నది మనకున్నది మనుగడలో సమానత్వము. మన కులం మానవ కులం.
మనకు కావాలి మమతాతత్వం, మనకు కావాలి సమతాతత్వం. మనకు కావాలి మమతాతత్వం, మనకు కావాలి సమతాతత్వం. మనకు కావాలి సంస్కరణలు, మనకు వద్దు వద్దు సంఘర్షణలు. మనకు కావాలి సంస్కరణలు, మనకు వద్దు వద్దు సంఘర్షణలు. మనకు వద్దు వద్దు సంఘర్షణలు. మన కులం మానవ కులం, మన మతం మానవత్వం. మనకున్నది మనకున్నది మనుగడలో సమానత్వము. మన కులం మానవ కులం.